బలవంతంగా బయటకు తీసుకువెళ్లారు. వైకాపా కార్యకర్తలు తమ ఏజెంట్ను కిడ్నాప్ చేశారని జనసేన నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దళవాయి పోలింగ్ కేంద్రంలో ఈవీఎంలను ధ్వంసం చేశారు. దీంతో పోలింగ్ నిలిచింది. అన్నమయ్య జిల్లా రైల్వేకోడూరు నియోజకవర్గం పుల్లంపేట మండలం దాల్వాయిపల్లిలో వైకాపా కార్యకర్తలు బరితెగించారు. జనసేన ఏజెంట్ను కిడ్నాప్ చేశారు. జనసేన ఏజెంట్ రాజారెడ్డిని పోలింగ్ కేంద్రం నుంచి బలవంతంగా బయటకు తీసుకువెళ్లారు. వైకాపా కార్యకర్తలు తమ ఏజెంట్ను కిడ్నాప్ చేశారని జనసేన నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దళవాయి పోలింగ్ కేంద్రంలో ఈవీఎంలను ధ్వంసం చేశారు. దీంతో పోలింగ్ నిలిచింది.
అన్నమయ్య జిల్లా రైల్వేకోడూరు నియోజకవర్గం పుల్లంపేట మండలం దాల్వాయిపల్లిలో వైకాపా కార్యకర్తలు బరితెగించారు. జనసేన ఏజెంట్ను కిడ్నాప్ చేశారు. జనసేన ఏజెంట్ రాజారెడ్డిని పోలింగ్ కేంద్రం నుంచి బలవంతంగా బయటకు తీసుకువెళ్లారు. వైకాపా కార్యకర్తలు తమ ఏజెంట్ను కిడ్నాప్ చేశారని జనసేన నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దాల్వాయి పోలింగ్ కేంద్రంలో ఈవీఎంలను ధ్వంసం చేశారు. దీంతో పోలింగ్ నిలిచింది. మైదుకూరు నుంచి మా ప్రతినిధి మురళి ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం అందిస్తారు. మురళి, ఏం చెప్పండి, పోలింగ్ నిలిచిపోవడానికి కారణాలేంటి? వైకాపా మూక ఏదైతే దౌర్జన్యానికి పాల్పడి ఈవీఎంలను ధ్వంసం చేయడం, ఇదంతా చూస్తూ ఉంటే వారికి పోలింగ్ జరగడం, సజావుగా జరగడం ఇష్టం లేదా?
కొనసాగుతూనే ఉన్నాయి. పోలింగ్ ప్రారంభమై 2-3 గంటలు కాకముందే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఏజెంట్లను కూడా పూర్తిగా బయటికి లాగేసి వారిని చితకబాదుతున్నటువంటి ఘటనలు 2-3 మండలాలు కొనసాగుతున్నాయి. పుల్లంపేట మండలంలో, రైల్వే కోడూరు నియోజకవర్గంలోని పుల్లంపేట మండలంలో ఉదయం నుంచి కూడా వైకాపా నాయకులు దాడులు చేస్తూనే ఉన్నారు. ఉదయమే పోలింగ్ ప్రారంభం కావడానికి ముందే పుల్లంపేటలో పాపకగారిపల్లెలో తెలుగుదేశం పార్టీ ఏజెంట్ను దాడి చేసి అతని వాహనాన్ని ధ్వంసం చేసి తీవ్రంగా గాయపరిచిన ఘటన మరవకుందే కొద్దిసేపటి క్రితమే ఇదే పుల్లంపేట మండలంలోని దళవాయిపల్లిలో జనసేన పార్టీ ఏజెంట్ను కూడా తీవ్రంగా దాడి చేశారు వైసీపీ కార్యకర్తలు. దళవాయిపల్లి పోలింగ్ కేంద్రంలో జనసేన పార్టీ తరఫున ఏజెంట్గా ఉన్నటువంటి రాజారెడ్డి అనే వ్యక్తిని దౌర్జన్యంగా బలవంతంగా పోలింగ్ కేంద్రం నుంచి బయటికి లాగేసి చితకబాదారు. అతన్ని ఉన్న ఫలంగా అతని దగ్గర ఉన్నటువంటి ఏజెంట్ ఫారాలను కూడా పూర్తిగా చించేసి వాహనంలో కిడ్నాప్ చేసినటువంటి పరిస్థితి. ఈ విషయం అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు, ఓటర్లు, జనసేన కార్యకర్తలు అందరూ చూస్తుండగానే వారిని కిడ్నాప్ చేయడం పోలీసుల నిస్సహాయ స్థితిని తెలియజేస్తుంది. అయితే ఈ జనసేన పార్టీ ఏజెంటును కిడ్నాప్ చేసిన ఘటనను ఓర్చుకోలేనటువంటి ఆగ్రహంతో ఊగిపోయినటువంటి అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా, గ్రామస్తులందరూ కూడా ఒక్కసారిగా పోలింగ్ కేంద్రంలోకి వెళ్ళి ఈవీఎంలను కూడా ధ్వంసం చేశారు. అక్కడ ఉన్నటువంటి 2 ఈవీఎం బ్యాలెట్ బాక్సులు, అదే ఈవీఎం బ్యాలెట్ యంత్రాలు, బియు యూనిట్లను కూడా ధ్వంసం చేసి కింద పడేసి అక్కడున్న టేబుళ్లను కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. జనసేన పార్టీ ఏజెంట్ ఏ విధంగా కిడ్నాప్ చేస్తారనేటువంటి ఆగ్రహంతో గ్రామస్తులందరూ కూడా ఈవీఎంలు ధ్వంసం చేయడంతో ఇప్పుడు తాత్కాలికంగా ఆ దళవాయి పోలింగ్ కేంద్రం వద్ద పోలింగ్ కూడా నిలిచిపోయింది. దీనిపైన ఎన్నికల అధికారులు కూడా సమాచారం అందించారు. అక్కడ ఉన్నటువంటి పీఓలు కావచ్చు, ఏపీఓలు కావచ్చు. అయితే మైదుకూరు నియోజకవర్గంలో కూడా ఇదే కొనసాగుతోంది. చాపాడు మండలంలోని 2 ప్రాంతాల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఏజెంట్లను కూడా దౌర్జన్యంగా వైకాపా కార్యకర్తలు దాడి చేసి బయటికి లాగేసినటువంటి పరిస్థితి. అయితే ఈ ఎన్నికల్లో చూసుకున్నట్లయితే ఈ వైఎస్ఆర్ జిల్లాలో, అదేవిధంగా ఉమ్మడి కడప జిల్లాలో చూసుకున్నట్లయితే పోలీస్ వ్యవస్థ పూర్తిగా వైఫల్యం చెందని చెప్పవచ్చు. ఎక్కడ చూసినా పోలీసులు పలసగా ఉన్నారు, ఒకరిద్దరు మాత్రమే ఉన్నారు. పటిష్టమైనటువంటి బందోబస్తు ఉండాల్సిన చోట తక్కువ సంఖ్యలో పోలీసులు ఉండడం కూడా ఈ దౌర్జన్యాలకు ఆరాధించినట్లయితే ప్రధానంగా పోలింగ్ కేంద్రాల్లో దాదాపు పదుల సంఖ్యలో పోలీసులు ఉండాల్సిన చోట కేవలం ఒకరిద్దరు పోలీసులు మాత్రమే ఈ ప్రాంతంలో బందోబస్తు కొనసాగిస్తుండడం పైన తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దీనిపైన తెలుగుదేశం పార్టీ నాయకులు, జిల్లా అధికారులు అందరూ కూడా ఎన్నికల సంఘానికి ఫిర్యాదు కూడా చేశారు. చాలా ప్రాంతాల్లో పోలీసులు లేరు, బందోబస్తు లేదు, కేంద్ర బలగాలు ఎక్కడికి వెళ్ళాయి అనే దానిపైన కూడా ఆందోళన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. దీనిపైన పూర్తి స్థాయిలో ఎన్నికల సంఘానికి ఒక నివేదిక కూడా పంపుతాం, రిపోర్టు కూడా పంపుతామని కూడా జిల్లా అధికార యంత్రాంగం వాళ్ళు ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. మొత్తం మీద చూసుకున్నట్లయితే జిల్లా వ్యాప్తంగా ఎన్నికలు ఓవైపు కొనసాగుతున్నప్పటికీ ఇక్కడ అధికార పార్టీ దౌర్జన్యాలు మాత్రం కొనసాగుతుండడం ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశం. మరి ముఖ్యంగా కొంతమంది అవుటర్స్, ఓటు హక్కు లేని వారు కూడా పోలింగ్ కేంద్రాల్లోకి వెళ్ళి వాళ్ళందరినీ కూడా దౌర్జన్యం చేయడం పైన తీవ్రస్థాయిలో ఆందోళన వ్యక్తమవుతుంది. ప్రధానంగా రైల్వే కోడూరు నియోజకవర్గంలోని పుల్లంపేటలో తెలుగుదేశం పార్టీ ఏజెంట్లను, జనసేన పార్టీ ఏజెంట్లను కూడా బయటికి లాగేసి వారిని దౌర్జన్యం చేసి కిడ్నాప్ చేయడం కూడా జిల్లాలో చర్చనీయాంశమైంది. దీని అన్నిటిపైన పోలీసు యంత్రాంగము, అదేవిధంగా అధికార యంత్రాంగం పూర్తిగా విఫలమైందన్నట్టు విమర్శలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో దీనిపైన తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, ఇప్పటికే జిల్లా ఎన్నికల అధికారులు కూడా ఫిర్యాదు చేశారు. మధ్యాహ్నం లోపల ఇవన్నిటి కూడా పూర్తి స్థాయిలో కట్టడి చేయకపోతే మరింత ఆందోళనకు దిగుతామనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇది మైదుకూరు నుంచి తాజా పరిస్థితి. కెమెరామెన్ రమణ మహేష్తో మురళి, ETV news.